నెక్స్ట్ రంజాన్కి 114 రోజులే ఉంది. ఇంకా 19 ఫిబ్రవరి చంద్రుడు కనిపించగానే రంజాన్ నెల మొదలవుతుంది. సో 20 మార్చ్ ఈదుల్ ఫితర్ కావచ్చు. కాబట్టి మనం దానికి ముందు రంజాన్ కోసం మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి.
ముందుగా
ఈ ఉపవాసాలు అంటే ఏంటి, ఉపవాసాల విధానం, ఘనత వగేరా వగేరా వీడియోస్లో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. ఈ రోజు మనం మాట్లాడుకునేది ఇస్లాం ధర్మం ప్రాథమిక విధులలో ఉపవాసం కూడా ఒకటి. ఈరోజు మనం ఉపవాసాల విధానం తెలుసుకుందాం. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమ్ర్ రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. ఇస్లాం ధర్మం 5 విషయాలపై ఆధారపడి ఉంది. 1, అల్లాహ్ తప్ప వేరే మరొక ఆరాధ్యుడు లేడని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన దాసుడని మరియు ప్రవక్త అని సాక్ష్యం ఇవ్వటం, అంటే కలిమాయ తౌహీద్. 2, నమాజ్ను స్థాపించడం. 3, జకాత్ చెల్లించడం. 4, హజ్ యాత్ర చేయటం. 5, రంజాన్ ఉపవాసాలు పాటించడం.
చడం.
చాలా మంది ఉపవాసాలని నెగ్లెక్ట్గా తీసుకుంటారు. బట్ వీటి గురించి ఖురాన్ మరియు హదీసులలో చాలా గట్టిగా చెప్పబడింది. ఇంకొక హదీస్ తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ఒక పల్లెవాసి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి స్వర్గానికి కొనిపోగల సత్కార్యాల గురించి మాకు బోధించండి అని కోరాడు. అందుకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతనికి అల్లాను మాత్రమే ఆరాధించు, ఆయనకు సహవర్తులుగా మరెవరిని నిలబెట్ట, నమాజ్లని స్థాపించు, విధి దానం చెల్లించు, అంటే ఫరజ్ అయిన దానం చెల్లించాలి, జకాత్ అన్నమాట.
ఫజ్ర్
రంజాన్ మాసంలో ఉపవాసం పాటించు అని ఉపదేశించారు. అంతా విన్న తర్వాత ఆ వ్యక్తి వల్లాహి అంటే దైవం సాక్షిగా నేనిందులో నా తరపు నుండి మరేమీ చేర్చను అంటూ తిరిగి వెళ్ళిపోసాగాడు.
తి
అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని వైపు చూస్తూ, స్వర్గవాసిని చూడాలనుకుంటున్న వారు ఈ పల్లెవాసిని చూడండి అని తెలియచేశారు. రెఫరెన్సెస్ ఈ హదీసుల ద్వారా మనం తెలుసుకుంది ఏంటంటే ఇస్లాం ధర్మ ప్రాథమిక విధులలో ఉపవాసం కూడా ఒకటి అని.
స్క్రీన్ మీద ఇస్తాను.
దయచేసి మీ ఉపవాసాన్ని వదులుకోవద్దు. దీనివల్ల మనకి స్వర్గంలో చాలా ఉపయోగపడిద్ది అనమాట. అది నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం, అది స్వర్గంలో ఎలా ఉపయోగపడిద్దో. జజాకల్లా ఖైర్. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please do like and follow and subscribe to my YouTube channel. జజాకల్లా ఖైర్.